Hello everyone, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా ఊర్లో బంగారం తల్లి గుడి ప్రతిష్ఠ అవుతుందని చెప్పాను కదా, ఈ రోజే లాస్ట్ డే అనమాట. డే 3 వీడియో. ఈ రోజే ప్రతిష్ఠ అవుతుంది గుడికి అయితే. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అందరూ కూడా చాలా హడావిడిగా ఉంటారు. ఎందుకంటే ఇంకా పైనుంచి పూర్ణకుంభం పెట్టిన తర్వాత పైనుంచి బూర్లు అయితే విసురుతారు కదా, ఇంకా దాంతోనే ప్రతిష్ఠ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడైతే మా అమ్మ అయితే బూర్లు వండుతుంది. ఇంకా బూర్లు వండిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా 11 బూర్లు, ఇంకా పంచలోహాలు, ఇంకా కాయిన్స్, ఇంకా సమ్ ఏవో పట్టుకొని అయితే మేమైతే గుడికి అయితే స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళేసరికి ఇంకా అనౌన్స్ చేస్తున్నారనమాట, ఇంకా ప్రతిష్టకి టైం అవుతుంది, ఇంకా ఎవరైనా ఉంటే రావాలి అని తొందరగా, ఇంకా టైం అయిపోతుంది. ఇంకా అందులో కాయిన్స్ ఇప్పుడు పట్టుకుని వస్తున్నాం కదా, పంచలోహాలు ఇవన్నీ వేయాలని చెప్పి ఇంకా జనాలందరూ కూడా పరుగులు పెడుతున్నారు అనమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి మేము అవి పట్టుకొచ్చినవన్నీ కూడా వేసామన్నమాట. మేము వేసిన తర్వాత కూడా ఇంకా చాలా మంది వస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవే అనమాట ఏవని చెప్పాను కదా, ఇవి కూడా అందులో వేస్తారు. ఇంకా వేసిన తర్వాత ఇంక ఈ రోజే కదా లాస్ట్ డే, ఇంకా పూజలు అవన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా 5 to 10 minutes ఉందని చెప్పాను కదా ప్రతిష్టకి. ఈ లోపు అయితే అందరూ కూడా వెయిట్ చేస్తున్నారనమాట గుడి చుట్టూ కూడా ఉండి. ఇంకా పూర్ణ కుంభం అయితే గుడిపైకి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా మా ఊర్లో ఉన్న కొన్ని పెద్దలు ఇంకా పంతులు గారు అయితే పైన ఉన్నారు. సో ఇప్పుడైతే గుడి ప్రతిష్టకి ఇంకా 5 మినిట్స్ ఉందన్నమాట. సో 5 మినిట్స్ తర్వాత ఈ పూర్ణకుంభం పెట్టిన తర్వాత పూర్ణకుంభం పైనుంచి బూర్లు అనేది విసురుతారు. ఇంకా ఆ బూర్లు పట్టుకుంటాం అనమాట కిందనున్న వాళ్ళు. ఎవరికైతే దొరుకుతాయో కొంచెం లక్కీ మంచిదని అయితే అనుకుంటాం. సో అన్ఫార్చునేట్లీ నాకు ఒక్క బూరు కూడా దొరకలేదు అనుకోండి. సో కిందన పడినవి అయితే చాలా దొరికాయి. ఎంత ట్రై చేసినా ఒక్క బూరు కూడా నాకు దొరకలేదు అనమాట. సో అన్నీ కూడా కిందనే పడిపోయాయి. ఇంకేం చేస్తాంలే, మన లక్ బాగాలేదని చెప్పి సైలెంట్గా అయితే వీడియో షూట్ చేసుకుంటున్నాను.
ఎవరైనా చెప్పులు ఉంటే మాత్రం దయచేసి రోడ్డు పక్కన అవతల వైపు విడిచిపెట్టి లోపలికి రావాలి. లేకపోతే ఇక్కడ బంట ఉంది, అందులో విసిరి పారేయడం జరుగుతుంది. దయచేసి ఇది గమనించగలరు. కోరపకొండ ప్రతిష్ఠ జరిగిన తర్వాత బూర్లు చుట్టూ గుడి చుట్టూ వాళ్ళు విసురుతారు కాబట్టి భక్తులందరూ గుడి చుట్టూ ఉండొచ్చు. అందరూ ఒకే వైపు మాత్రం దయచేసి వెళ్ళొద్దు. అలాగే పోలీసు వారు పార్కింగ్ ప్లేస్ పెట్టారు. బైకులు ఆ పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేసి లోపలికి రావాలి. ఇక్కడ లోపల కూడా ఆల్రెడీ రోడ్డుకి ఇరువైపులా బైకులు పెట్టున్నారు కాబట్టి. అయ్యా దయచేసి బూర్లో ఉన్న టప్పు ఆల్రెడీ వచ్చింది సార్.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వచ్చింది వచ్చింది
ధ్రువం ధ్రువేణ హవిషా.
కాబట్టి భక్తులందరూ ఊరు చుట్టూ ఉండాలి. ఒకే వైపు మాత్రం
పృథివీ.
ఇంకా ప్రతిష్ఠ టైం అయితే అయిపోయింది. ఇంకా పూర్ణ కుంభం పైన పెట్టి ఇంకా ప్రతిష్ఠ అయితే చేసేసారు. ఇంకా పూర్ణ కుంభం పైన నుంచి ఇంకా బూర్లు వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంకా అందరూ కలిసి ఇంకా గుడి పైన అయితే పూర్ణ కుంభంని పెట్టి ఇంకా ప్రతిష్ఠ అయితే చేసేసారు. ఇంకా అనుకున్న టైంకి చాలా బాగా అయితే మా గుడి ప్రతిష్ఠ అయితే అయ్యింది. తర్వాత ఇంకా బూర్లు వేయడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కింద నుంచి అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట బూర్లు పట్టుకోవడానికి. ఇంకా బూర్లు వేసిన తర్వాత ఇంకా ఒకటే హడావిడి అనమాట క్యాచ్ పట్టుకోవడానికి. ఇంకా బూర్లు దొరికినా దొరకపోయినా అదొక సరదాగా ఉంటది అనమాట. బూర్లు దొరికిన వారే హ్యాపీ, బూర్లు దొరకని వాళ్ళు పక్కన వాళ్ళు అడిగి మరీ తింటారనమాట, మంచిదని చెప్పి. నేను కూడా అలానే చాలా మంది దగ్గర అయితే అడిగి అయితే తీసుకుని తిన్నాను.
శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ బంగారమ్మ తల్లికి. అయ్యా, దయచేసి
చాలు చాలు.
బంగారమ్మ తల్లికి, బంగారమ్మ తల్లికి.
ఆ నిచ్చెన వేయండి, కిందకి దిగిపోతారు స్వాములు. అందరూ కిందకి దిగుతారు.
ఇంకా బూర్లు విసరడం, పట్టుకోవడం, తినేయడం అన్నీ కూడా అయిపోయాయి అనమాట. బంగారం తల్లి గుడి ప్రతిష్ఠ అయితే మాత్రం చాలా బాగా అయిందనమాట. ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా అయ్యింది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం అనమాట మేమైతే, ఎప్పుడు అవుద్దా ఎప్పుడు అవుద్దా గుడి ప్రతిష్టని. ఫైనల్ అయితే అయిపోయింది. ఇంకా కళ్ళు మూసి తెరిసేలోపు 3 డేస్ కూడా కంప్లీట్ అయిపోయి ఇంక ఇక్కడైతే హోమం చేస్తున్నారు. ఇంకా హోమం చూడడానికి అయితే వచ్చాము. తర్వాత ఇంకా బంగారం తల్లి దర్శనం కోసం అయితే అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ లైన్లో అయితే ఉన్నాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ అనమాట. మా ఫ్రెండ్స్కి ఒక హాయ్ చెప్పేయండి. మాకు దర్శనం కూడా చాలా బాగా అయిందనమాట. ఇంకా దర్శనం అయిపోయాక ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా అన్నదానం అని చెప్పాను కదా, ఇంకా అన్నదానంకి అయితే వచ్చాము. సో ఎప్పటి నుంచో కలుసుకోవాలనుకున్న మా 10th class friends కూడా మా గుడి ప్రతిష్టలోనే కలిసామన్నమాట. ఇంకా కలిసి కాసేపు అయితే మాట్లాడుకున్నాం. ఇంకా అన్నదానం అయితే ఇంకా గుడి ప్రతిష్ఠ అయిపోయిన వెంటనే కూడా స్టార్ట్ చేశారనమాట. మాకు ఇంకా చుట్టుపక్కల ఉన్న 2-3 ఊర్లకు కూడా కలిపి అయితే చేస్తున్నారు. సో అందుకనే ఎర్లీగానే స్టార్ట్ చేశారు. మేము అనుకోకుండా కొంచెం లేట్ అయితే అయ్యింది. సో మేము వెళ్ళేసరికి అంత క్రౌడ్ అయితే ఏం లేదు. సో అంతా కూడా ఖాళీగానే ఉంది. సో మేమైతే వెళ్ళి ఇంకా ఫుల్గా అయితే తినేసాం. తినేసాక ఇక్కడ మా 10th class girls అందరం కూడా కలిసామన్నమాట. ఎలాగో కలిసాం కదా అని చెప్పి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం. మా బంగారం తల్లి గుడి ప్రతిష్ఠ అయితే ఫైనల్ అయితే అయిపోయింది. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మా ఊర్లో దుర్గాదేవి గుడి ప్రతిష్ఠ అయితే అయ్యింది. సో మళ్ళీ ఇన్నాళ్ళకి ఇక్కడ బంగారం తల్లి గుడి ప్రతిష్ఠ అయితే అయ్యింది. సో ఇదన్నమాట మా ఊరు బంగారం తల్లి గుడి ప్రతిష్ఠ వీడియో.